BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అంగన్వాడీ కార్యకర్తలకు ముగిసిన పోషణ్ భీ పడియా భీ 3 రోజుల శిక్షణ కార్యక్రమం. అంగన్వాడీ కార్యకర్తలకు సామర్థ్యాన్ని పెంపొందించడానికి, అంగన్వాడీలో విద్యా నాణ్యతను మెరుగుపరిచేందుకు పోషణ్ భీ పడియా భీ శిక్షణ కార్యక్రమం అని ఎమ్మిగనూరు సీడీపీఓ సఫరున్నిసా బేగం పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక గుడ్ బేస్ స్కూల్ నందు అంగన్వాడీ కార్యకర్తలకు 3 రోజుల పోషణ్ భీ పడియా భీ చివరి రోజు శిక్షణ కార్యక్రమంను సీడీపీఓ సఫరున్నిసా బేగం సందర్శించారు. ఈ సందర్భంగా సీడీపీఓ సఫరున్నిసా బేగం మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలకు సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి, అంగన్వాడీలో విద్య నాణ్యతను మెరుగుపరిచేందుకు పోషణ్ భీ పడియా భీ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలిపారు. పిల్లల భౌతిక అభివృద్ధి, మేధో అభివృద్ధి, భాష అభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధి, పిల్లల సమగ్ర అభివృద్ధి జరిగేటప్పుడే పిల్లలు మానసికంగా శారీరకంగా ఎదుగుతారని, ఇందులో భాగంగానే సూపర్వైజర్లు ఒక బ్యాచ్కి నీలమ్మ, వైలా ప్రీతి, రెండవ బ్యాచ్కి గురుశేఖరమ్మ, సురేఖ అంగన్వాడీ టీచర్లకు పోషణ బి పడియా బి శిక్షణ ఇచ్చారని తెలిపారు. అలాగే 0 నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లల అభివృద్ధికి నవచేతన ప్రోగ్రాం ద్వారా పిల్లల మానసిక శారీరక ఎదుగుదలకు అవసరమైన పోషకాహారం, సరైన సమగ్ర ప్రేరణ గురించి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఈ 3 రోజుల శిక్షణ ద్వారా అంగన్వాడీ టీచర్లకు పిల్లల పోషణ, పెరుగుదల, ఆరోగ్య పరిస్థితులు పర్యవేక్షణ గురించి అంగన్వాడీ టీచర్లకు మరింత అవగాహన వస్తుందని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమం ఎమ్మిగనూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని ఎమ్మిగనూరు, నందవరం, గోనెగండ్ల మండల కేంద్రాల్లో కూడా నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాలు ఈ రోజుతో ముగిశాయని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఎమ్మిగనూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలో ఎమ్మిగనూరు, నందవరం మండలంలో సూపర్వైజర్లు సుచరిత, సుధావతి, రాధ, గోనెగండ్ల మండలంలోని సూపర్వైజర్లు రాజ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి 3 రోజుల అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ భీ పడియా భీ 3 రోజుల రోజు పాటు శిక్షణను ఇచ్చారు.
దాన్ని ముందే రెక్టిఫై చేసుకుని, అంటే తల్లులకు అవగాహన కలిగించాలి. అది ఏది కంటికి సంబంధించినట్టు కూడా ఉండొచ్చు. ఈ సంకేతాల్ని మనం ఏ విధంగా గుర్తించాలంటే తల్లితో మనము ఆ బిడ్డ ఏ విధంగా. ఎమ్మిగనూరు ప్రాజెక్టు నందు సిడిపిఓగా పనిచేస్తున్నాను. నా పేరు సఫరున్నిసా బేగం. మేము ఈ ఎమ్మిగనూరు ప్రాజెక్టులో పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమం క్రింద అంగన్వాడీ కార్యకర్తలకు 3 రోజుల ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ శిక్షణ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ భీ పడాయి బిలో అంటే మన అంగన్వాడీ కేంద్రాలు ఎక్కువగా పిల్లలతో పనిచేస్తుంటాయి కాబట్టి 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలందరూ అంగన్వాడీ కేంద్రాల్లో ఉంటారు. ఆ పిల్లల యొక్క మానసిక శారీరక అభివృద్ధులు, సామాజిక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి అంటే అన్ని సమగ్ర అభివృద్ధులన్నీ అంగన్వాడీ ఈ 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు అందివ్వాలి. కాబట్టి ఈ సమగ్ర అభివృద్ధులు అంగన్వాడీ కేంద్ర ఈ పిల్లలకు అందుతున్నాయా లేదా అనే కార్యక్రమం కింద పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమంలో ఈ 3 రోజుల శిక్షణ. ఇందులో భాగంగానే మనకు ఈ నవచేతన అంటే 0 నుంచి 3 సంవత్సరాల్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్లో నవచేతన కార్యక్రమం అనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నిర్వహిస్తున్నాము. ఇందులో 0 నుంచి 3 సంవత్సరాల్లో పిల్లలకు నవచేతన కార్యక్రమంలో అంటే ఆ పిల్లల యొక్క పెరుగుదల, శారీరకంగా మానసికంగా ఎదుగుతున్నారా లేదా అనే కార్యక్రమాల అనే విషయాల మీద అంగన్వాడీ కార్యకర్తలకు వాళ్ళ వయసుకు తగినట్ల వాళ్ళల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా లేవా, ఈ లోపాలు ఉన్నట్లయితే కన్నా ముందే గుర్తించి ఆ పిల్లలు ఆ లోపాలను ముందే గుర్తించి అవి లేకుండా మనము ఎటువంటి చర్యలు తీసుకుంటే అంటే ఆ చర్యలు తీసుకోవడం వల్ల పిల్లలకు మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటి లోపాలని ముందుగా గుర్తించే విధంగా అంగన్వాడీ కార్యకర్తలకు ఈ 0 నుంచి 3 సంవత్సరాల పిల్లలలో ఇది నవచేతన కార్యక్రమం ద్వారా ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము. అంటే ఈ శిక్షణ ఈరోజు మనకు పిల్లల యొక్క అభివృద్ధుల గురించి వాళ్ళలో లోపాలను గుర్తించడానికి కూడా మనకు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సురేష్ గారు వచ్చినారు. వాళ్ళు కూడా ఈ శిక్షణలో అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కలిగించినారు.
కే నీలమ్మ, నేను అర్బన్ సూపర్వైజర్ని. సూపర్వైజర్లు ఇద్దరము ఇక్కడ 52 మందికి పోషణ్ భీ పడాయి మీద మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకు మనము 3 to 6 years వాళ్ళకి ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో 5 డొమైన్స్ ఉంటాయి. దాంట్లో గురించి మేము అందరు టీచర్లకి అవగాహన కలిగించినాము. ఆ డొమైన్లు దేనికి సంబంధించింది, పిల్లలకి ఎలా అభివృద్ధి చెందుతుందనే దాని గురించి మేము క్లాస్ చెప్పడం జరిగింది, అందరికీ శిక్షణ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆదర్శీల అనేది 3 to 6 ఇయర్స్లో ఏ విధంగా ఉంటుంది, ఆ పిల్లల అభివృద్ధిలో ఏం చేస్తే మనము అభివృద్ధులు జరుగుతుందనే దాని గురించి చెప్పడం జరిగింది. తర్వాత నవచేతన గురించి కూడా చెప్పినాము. అంటే పుట్టినప్పటి నుంచి 2 ఇయర్స్ లోపల పిల్లలకు హోమ్ విజిట్ల ద్వారా వాళ్ళకి ఏమైనా వైకల్యాలు ఉంటే గుర్తించడము, వాళ్ళని హాస్పిటల్కి రెఫర్ చేయడము, తల్లులకి అవేర్నెస్ కలిగించడం అనేది కూడా మేము చెప్తున్నాము. తర్వాత 3 రోజుల నుంచి గ్రోత్ మీద, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ మీద, నవచేతన ఆదర్శీల మీద, పిల్లలకు వచ్చిన వైకల్యాల గురించి మీద కూడా మేము టీచర్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఆ పిల్లల్లో ముఖ్యంగా మాకు తల్లులకి మాతో ఇంటరాక్ట్ ఉంటుంది కాబట్టి మేము వాళ్ళ పిల్లలతో మేము కూడా ఇంటరాక్ట్ ఉంటాం కాబట్టి ఆ పిల్లల్ని సమస్యలు ఏమైనా ఉంటే ఫీల్డ్లో అంటే చిన్నప్పుడే వాళ్ళకి అంగవైకల్యం కానీ ఎలాంటివైనా మనం వెళ్ళి ఐడెంటిఫై చేస్తే తొందర ఎన్ఆర్సీకి రెఫర్ చేసి ఆ పిల్లలకి ఏదైనా ప్రాబ్లం సపోజ్ గ్రహణం ఉందనుకో దానికి ఎన్ఆర్సీకి రెఫర్ చేసి లేదా డాక్టర్కి రెఫర్ చేసి సర్జరీ చేసి ఆ పిల్లోని భవిష్యత్తుని కాపాడడానికి, సేవ్ చేయడానికి ఇక్కడ యూజ్ అవుతుంది. మాకు ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ మెయిన్ ఇవ్వడం జరిగింది. పిల్లల్ని సమగ్ర అభివృద్ధి ఎలా సాధించాలో దానిపైన శిక్షణ బాగా క్లుప్తంగా వివరించి చెప్పారు మేడమ్స్ వాళ్ళు. సూపర్గా బాగా చెప్పారు. మాకైతే చాలా రకాల చాలా వరకు ఉపయోగపడింది. ఇప్పుడు వరకు చేస్తున్నాం, చేయడం లేదని కాదు, ఇప్పుడు ఇంకా కొంచెం కొన్ని కొత్త విషయాలు తెలియడం వల్ల ఇంకా ఫీల్డ్లో ఇంకా మంచిగా సక్సెస్ చేయగలమని తెలియజేస్తాం.